ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పండుగ పండుగ సందర్భంగా ప్రయాణికులు ఆర్టీసీ ప్రయాణికులకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. సంక్రాంతి పండుగ రద్దీ నేపథ్యంలో ప్రయాణికుల సౌకర్యార్థం ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక సూచనలు చేశారు. ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు బస్సులు తీసుకొని ప్రయాణికులను ప్రధాన పట్టణాల నుంచి పల్లెలకు పంపేందుకు వీలుగా ఏర్పాట్లు చేయాలని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు రవాణా శాఖ అధికారులకు సీఎం ఆదేశించారు.
కొంచెం వాటర్ అమ్మా.
ఫిట్నెస్ ఉన్న బస్సులను ఎంపిక చేసి వాటి ద్వారా ప్రజలను సురక్షిత గమ్యస్థానాలకు పంపే ఏర్పాట్లు చేయాలని చెప్పారు. రద్దీ తీవ్రంగా ఉన్న మార్గాలు ఈ తరహా ఏర్పాట్లు ప్రజలకు కొంతమేర ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పారు. సంక్రాంతి పండుగకు తెలంగాణ సహా ఇతర ప్రాంతాలు, రాష్ట్రాల నుంచి ఏపీకి పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్నారు. ప్రయాణికుల రద్దీతో ఏపీలోని ప్రధాన నగరాలను విశాఖ, రాజమహేంద్రవరం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, అనంతపురం సహా పలు నగరాల్లో బస్టాండ్లు ప్రయాణికులతో కలకలాడుతూ ఉన్నాయి.
ఏ నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు ఉన్నాయా? పెద్దమంటే
నగరాలు, పట్టణాల నుంచి సొంత గ్రామాలకు వెళ్లేందుకు వస్తున్న లక్షలాది ప్రయాణికులకు ఆర్టీసీ బస్సులు సరిపోవడం లేదు.
కలప
ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు కీలక సూచనలు చేశారు.
ఆ పొయ్యి తెచ్చా
సీఎం చంద్రబాబు ఆదేశాల నేపథ్యంలో ఆర్టీసీ రవాణా, పోలీస్ శాఖ అధికారులతో సంస్థ ఎండీ ద్వారకా తిరుమలరావు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.
జలుబు పెట్టి
రద్దీ నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు.
కొంచెం వాటర్ గీవి.
బస్టాండ్లో ప్రయాణికులు నిరీక్షించకుండా వెంటనే బస్సులు ఏర్పాటు చేయాలన్నారు. ఇందుకోసం అవసరమైన చోట్ల ప్రైవేటు విద్యా సంస్థల బస్సులను తీసుకోవాలన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించారు.
ఉడికిపోయింది కదా, ఉడికిపోయిందా?
ప్రైవేటు విద్యా సంస్థల బస్సులు బాధ్యత రవాణా శాఖ అధికారులదేనని, కండిషన్లో ఉన్న వాటినే తీసుకోవాలని కూడా ఆదేశించడం జరిగిందనమాట.
నువ్వు చూసుకో, ఉడికిందో లేదో. టేస్ట్ చూసి చూసుకో టేస్ట్.
సో చూసారు కదా, ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఉన్న బస్సులు సరిపోవు కాబట్టి ప్రయాణికులు ఇబ్బంది పడతారు. అందువల్ల ప్రైవేట్ బస్సులు, ప్రైవేట్ స్కూళ్ళకి సంబంధించిన బస్సులు తీసుకున్నట్లయితే ఎక్కువ బస్సులు ఉంటాయి. అప్పుడు అందరూ కూడా ఫ్రీగా అయితే వెళ్ళొచ్చు అనమాట, ఇబ్బందులు లేకుండా.
ఉప్పు చాలదా?
అందుకు సో ఈ నిర్ణయానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి.
ఉప్పు చాలకపోతే కొద్దిగా వేసుకో.
ఒక లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.